దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ బాగున్నారా? మన మనస్సుపై జరుగుతున్న దాడిని త్రిప్పికొట్టగలగడానికి రెండు శక్తివంతమైన ఆయుధాలు మనకు ఇవ్వబడ్డాయి. అది ఒకటి దేవుని వాక్యము, మరొకటి దేవునిని స్తుతించుట. దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. హెబ్రీ నాలుగు పన్నెండు. దేవుని వాక్యాన్ని మన నోట ఉంచుకున్నప్పుడు రెండంచుల ఖడ్గమైన ఆ దేవుని వాక్యము తప్పుడు ఆలోచనల్ని తరిమి కొడుతుంది. కాబట్టి ప్రార్థనలో సాధ్యమైన సార్లు దేవుని వాక్యాన్ని, వచనాలను పలుకుతూ ప్రార్థన చేయాలి. అప్పుడు మనం ఫలితాలను తప్పక చూస్తాం. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చును గాని పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదు. రెండో తిమోతి ఒకటి ఏడు.